కానీ బట్ ఇక్కడ మరి మీరు అన్నట్టుగా ఇప్పుడు సినిమా సినిమాకి ఇప్పుడు గుర్రం పాపిరెడ్డి రిలీజ్ అయ్యి దానికి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి నాకు.
కనిపిస్తున్నాయి సార్.
కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పేస్ ఆఫ్ the film, దానిలో ఉండే ఆ ప్రాబ్లమ్, సమ్ డెడ్ బాడీ. గుర్రం పాపిరెడ్డి ఎవరు? మన ఇంటర్వ్యూ వచ్చేసరికి సినిమా రిలీజ్ అయిపోతుంది, అది వేరే విషయం, మీరు చెప్పనక్కర్లేదు.
<laughs>
కానీ బట్ అదొకటి క్యూరియస్ గా ఉంది.
అవును.
డెడ్ బాడీస్ మధ్యలో జరిగే ఇదంతా కూడా.
అవును అవును అవును.
సో దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు వాళ్ళు మామూలుగా రెగ్యులర్ సినిమాల్లోని లైక్ ఇన్ హనుమాన్ మీ మార్కెట్ను లేకపోతే మీ క్రేజ్ను మీకుండే ఆ ఇమేజ్, ఇప్పటి వరకు ఒక చిన్న ఇమేజ్ వచ్చింది కదా మీకు ఫరియా అబ్దుల్లా జాతిరత్నాలు వాటితో సినిమాల మీద సినిమాలు వచ్చాయి అనుకోండి, అవాయిడ్ చేస్తారా? అంటే దానిలో చూస్ చేసుకుని?
చూస్ చేసుకుని అండి, చూస్ చేసుకుని.
అంటే మీ క్యారెక్టర్ ఫుల్గా ఉండాలండి.
ఇప్పుడు కొంచెం వెయిట్ ఫుల్ కాదు సార్. ఇప్పుడు తరుణ్ భాస్కర్తో గాయపడ్డ సింహంలో ఒక క్యారెక్టర్ చేశాను. అందులో స్టార్టింగ్లో ఉంటాను, మధ్యలో ఉంటాను, ఎండ్లో ఉంటాను. ఫుల్ లేదు. కానీ ఆ మూవీ వైబ్ నాకు ఎంత నచ్చిందంటే ఆ కాన్సెప్ట్ నా మైండ్ బ్లో చేసింది. ఎందుకు I don't know. It is so stupidly smart, intelligent, funny, similar to what the kind of genre that I'm doing literally right now also. కానీ చాలా చిన్న రోల్ అందులో కూడా. బట్ ఒక పాట ఉంది, తరుణ్ భాస్కర్తో ఉంది. Tarun Bhaskar is another fabulous human being అనిపిస్తుంది నాకు.
అవును,
So it depends from project to project అండి. Like I had maybe say 10 days of shoot for Gayapadda Simham, barely anything, but I enjoyed each and every day, each and every dialogue I enjoyed, each and every interaction with Tarun, with Kashyap, the director. It's so wholesome. So how the project makes me feel, దాన్ని బట్టి.
that's more important.
Yes.
అంటే 2 రోజులు లొకేషన్లో ఇబ్బందిగా ఉండి చికాకుగా ఉండి అసలు సెట్ అవ్వలేదంటే వదిలేస్తారా ఏంటి మీరు? కొంప తీసి కష్టపడతారుగా, ఏదో రకంగా ఇబ్బంది పడి కంప్లీట్ చేస్తారు.
లేదు సార్, లేదు సార్, అలా చేయను. అవును సార్, అవును సార్, చేయాలి, చేయాలి సార్.
ఆ మైండ్ సెట్ ఉందా?
అవును సార్, చేయాలి.
లేకపోతే రామ్ రామ్ మీకు రామ్ రామ్ మీ క్యారెక్టర్ కూడా రామ్ రామ్ వదిలేసి వెళ్ళిపోరుగా?
లేదు సార్, మధ్యలో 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 వదిలేదు. లేదు సార్, లేదు లేదు.
ఎందుకంటే ఇవాళ జనరేషన్ వాళ్ళు ఏదైనా చేయగలరు, వదిలేసి వెళ్ళిపోగలరు.
యా. ఓ అట్లానా? <laughs> లేదు, ప్రాజెక్ట్ కోసం ఏదైనా చేయగలదు అట్లా.
Okay, that's good, that's good.
yes.
అంటే ఈ ప్రయాణంలో మీరు రేపు సక్సెస్ అయిన తర్వాత ఇంకా స్టిల్ అప్పటికి కూడా మీకు డిమాండ్ వచ్చిన తర్వాత, సపోజింగ్ that ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మీకు డిమాండ్ క్రియేట్ అయ్యి క్యారెక్టర్ల ఆఫర్స్ వచ్చిన తర్వాత స్టిల్ మీరు మంచి క్యారెక్టర్కే స్టిక్ అయ్యి ఉంటారా, లేకపోతే రెమ్యునరేషన్ డిమాండింగ్ నాకింత ఇస్తే అన్నట్టుగా ఉంటుందండి?
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది కాలేజ్లో. Once he told me that if there is a project, He.
Hiya Shia? Okay.
Once he told me that if you are unsure about a project and you don't, ఒక్క చోట కూడా ఎక్సైట్మెంట్ దొరకట్లేదంటే, you ask for the remuneration that you think you deserve, and if they are giving it, you should do it. I think that's a solid balance అండి. I think that's really smart.
అదే జాబ్ సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి, జేబు సాటిస్ఫాక్షన్.
ఏదైనా ఒకటి ఉండాలి. యాహ్! అంతే. <laughs> జాబ్ లేకపోతే జేబు. అంతే అండి. అది చాలా స్మార్ట్ డిసిషన్ అది. నేను ఎందుకు చేయను?
మీ ప్యాంట్లన్నిటికీ జేబులు ఉంటున్నాయా? చూసుకుంటున్నారా?
లేదండి. లేడీస్ ప్యాంట్స్‌కి పాకెట్సే ఉండవు.
జేబులు ఉండవు. మరి ఎలా మీరు పాకెట్ ప్యాంట్లు వేసుకోవాలి మరి అప్పుడు.
<laughs> అవును. సో
అంటే అప్పుడు మనం మళ్ళీ అది కూడా అలాంటి ఇమేజ్ కూడా రాకూడదు కదా. ఫరియాకి మనం క్యారెక్టర్ అలా ఇలా ఉన్నా కొంచెం రెమ్యునరేషన్ బాగా ఇస్తే చేసేస్తుంది అన్న ఇమేజ్ కూడా రాకూడదు కదా.
ఎందుకంటే డబ్బులు ఎవరికీ ఇష్టం లేదు. డబ్బు అంటే ఇప్పుడు థియేటర్‌లో లేదు కాబట్టి చెప్తున్నాను. డబ్బులు వస్తున్నాయి అంటే రావాలి గదా!
కదా.
<chuckles> And of course it's not like ఏదైనా చేస్తది.
It's a profession, what is it?
Like if it's a really bad character,
Vulgar character.
Vulgar కూడా ఉండొచ్చు. లేకపోతే వాటెవర్ it is,
అంటే not well written.
not well written. ఆ మూవీ వైబ్ ఏదో సెట్ అవ్వట్లేదు అంటే నేను చేయను. నేను ఎంత ఇచ్చినా కూడా నేను చేయను.
Okay.
And that has happened before. I have rejected some good amounts for projects that I was almost about to do.
జాతిరత్నాల తర్వాత
In the span of 4 years.
4 years.
2-3 times వచ్చినాయి అట్లా.
ఏంటండి అలాంటి సినిమాలు వదిలేసి?
లేదు. అదైతే నేను చెప్పను సార్. కానీ
మీకు బాగా లౌక్యం వచ్చేసింది, సినిమా ఇండస్ట్రీ లౌక్యం బాగా వచ్చింది అంటున్నాను.
ఆ? <laughs>
అంటే ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు,
మినిమమ్ కదా! ఉండాలి కదా అంత సెన్స్. లేకపోతే ప్రాజెక్ట్స్ రావు.
మీరు బాగా డెవలప్ అయ్యారు.
<laughs> సో అలాంటివి వచ్చినాయి. బట్ గట్ ఫీలింగ్ ఏదో చెప్తుంది మీకు. ఆ గట్ ఫీలింగ్తో నేను చాలా కనెక్టెడ్గా ఉంటానండి. కొడుతుంది అది. చెయ్యొద్దంటే చెయ్యొద్దు, అది వింటాను నేను. అప్పుడు వస్తే వింటాను.
ఓకే. అంటే మీరంతా మీ ఇండిపెండెన్స్నే, మీ మదర్ వెనకాతల ఉండి షేర్ చేసుకోవడం, డిస్కషను,
చేసుకోవడం ఎస్, డిస్కషన్ ఎస్, కానీ ఫైనల్ డెసిషన్ నాదే అండి. And I'm very proud of that actually.
Main decision final call మీదే.
ఎస్.
అంటే మీకున్న ఆ కాంప్రహెన్షన్, అండర్స్టాండింగ్ చాలా చాలా
చాలే.
మీరు డిసైడ్ చేసుకోగలుగుతున్నారా?
Yes, but I take
but Hanuman చేసుకోలేపారుగా.
I అవును, కానీ maybe Prashanth Varma has something big for me.
That's good. Optimistic గా ఉండడం అన్నది తప్పు కాదు కదా. అయ్యో, కన్సమ్మేట్ కన్సమ్మేట్.
ఉంటాయి కదా. దాని వల్లే ఇప్పుడు ఆ ఇంట్యూషన్ ఇంకా క్లారిటీగా వస్తుంది.
క్లారిటీ వచ్చింది.
సో
ప్రతిదానికి ఎలాగ మీకు హనుమాన్ గుర్తొస్తాడు కాబట్టి
అది
లార్డ్ హనుమాన్ ఆయన గైడ్ చేస్తుంటాడు ఇప్పుడు.
Lord Hanuman, yes.
Hanuman cinema చూడు, నా సినిమా వదిలేసావు నువ్వు.
సారీ హనుమాన్ జీ, ఏమనుకోకండి.
అవును, మీరు హిందీ అమ్మాయి, ఆ? అంటే హిందీ అమ్మాయి అంటే
హైదరాబాదీ.
హైదరాబాదీ. తెలుగు ఇంకా పూర్తిగా చాలా కష్టపడుతున్నారు. తెలుగు మాట్లాడడానికి చెమటలు పోస్తున్నాయి, రైట్?
ఇప్పుడు ఇంకా బెటర్ సార్. మీరు ప్రీ రిలీజ్ జాతిరత్నాలు ప్రీ రిలీజ్ చూస్తే అసలు.
Your language is always smiling. అప్పుడు అవుతుండేవారు స్టేజ్ మీద నిలబడి అంతే.
ఆనందం.
మాట్లాడడం రాదు కదా.
ఆనందం ఎక్కువ అసలు. నా పేరు meaning happiness.
Faria.
Yeah.
Faria means happiness in Urdu.
In Arabic.
Arabic.
It's actually a Persian name.
Persian. Okay. Faria అంటే హ్యాపీనెస్. ఓకే. సంతోషిని, సంతోషి మాత, సంతోషి మాత. హిందీలోకి వెళ్ళే అవకాశాలు కానీ, ఆలోచనలు కానీ, అటువంటి హింట్స్ కానీ ఏమైనా దొరుకుతున్నాయా? అందయ్యా? అలర్ట్స్ ఏమైనా వచ్చాయా?
కోరికలు అంటే ఉన్నాయి. ఒక వెబ్ సిరీస్ చేశాను కూడా, the Jengaburu Curse.
Curse.
Sony Liv.
Sony Liv వాళ్ళకి చేసి.
యా, చాలా చాలా ఎంజాయ్ చేశాను. Course, very very difficult, very exhausting project. 3 months continuous గా ఒరిస్సాలో మేము ఉండేది. So it took me time to come back to normal.
Normalcy.
Yeah, it was very Yeah, very intense.
To get out of that character.
But I really enjoyed it to the core. Like every day was so exciting. ఎక్కడో కొండల్లో
తిరుగుతున్నాం.
తిరుగుతున్నాం, and sometimes I'm hanging from a building రోప్తో పాటు. So every day was very exciting, very very I enjoyed a lot. కానీ నాకు ఒక నా థాట్ ఏంటంటే, నా రూట్స్ ఎక్కడ ఉన్నాయి అక్కడ కొంచెం స్ట్రాంగ్గా ఫౌండేషన్ బిల్డ్ చేస్తే వేరే వాళ్ళు వాళ్ళే కాల్ చేస్తారు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.